Friends, good evening. మన twenty twenty four A I S S E E Sainik School entrance examination first first round e counselling apply చేసుకున్నాము. అండ్ వన్ వీక్ నుంచి పేరెంట్స్ అందరు వెయిట్ చేస్తున్నారు రిజల్ట్ కోసం. సైట్ హ్యాంగ్ అవ్వడము, టెక్నికల్ ప్రాబ్లమ్స్తోని ఎప్పుడో రావాల్సిన రిజల్ట్ అంటే ఫైవ్ డేస్గా ఫైవ్ సిక్స్ డేస్ ఆల్మోస్ట్ చాలా ఎంతూజియాస్ట్గా పేరెంట్స్ అందరు వెయిట్ చేశారు. ఇప్పుడు షెడ్యూల్ పెట్టడం జరిగింది. రిజల్ట్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి చూడండి. ఎలా చెక్ చేసుకోవాలి రిజల్ట్ అంటే కామన్ మీరు అప్లై చేసిన E counselling twenty twenty four A I S S E సైట్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు గూగుల్లో Sainik School e counselling twenty twenty four అని టైప్ చేయండి. ఇక్కడ సో ఆటోమేటిక్గా మీకు ఇక్కడ సైట్ వస్తుంది చూడండి. నేషనల్ సెంటర్ ఆఫ్ జియో ఈ ఈ కౌన్సిలింగ్ ఆథరైజ్డ్ వెబ్సైట్ మీరు ఎక్కడైతే అప్లై చేశారో అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనము ఇక్కడ ఓపెన్ కాగానే చూడండి, సి ఇక్కడ మనకి ఈ కౌన్సిలింగ్ రిలేటెడ్ షెడ్యూల్ అంతా అప్డేట్ చేయడం జరిగింది చూడండి. రౌండ్ వన్కి registration and choice filling starting date fifteenth, ఇది మీకు తెలిసిన ఇష్యూనే. Registration and choice filling last date thirty first రోజు నైట్తో మనం రిజిస్ట్రేషన్స్ అన్నీ క్లోజ్ అయ్యాయి. అయితే ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే సీట్ అలాకేషన్ రిజల్ట్ ఈరోజు ఈ సీటు అలాకేషన్ రిజల్ట్ అనేది క్లియర్గా మీకు పెట్టారు. ఇక్కడ ఇదే డేట్ రోజు చూడండి, ఈ డేట్ రోజు పెట్టడం జరిగింది nineteen four twenty twenty four. Okay, next last date for accept alloca allocated schools. Allocated స్కూల్స్ని మీరు యాక్సెప్ట్ చేయడానికి ఏ డేట్ ఇచ్చారు ఏంటి అనేది చూడండి. ట్వెల్త్ రోజు వరకు, ట్వెల్త్ డేట్ వరకు, twelfth four twenty twenty four night twenty three hours fifty five minutes వరకు కూడా మీకు యాక్సెప్ట్ చేయడానికి డేట్ షెడ్యూల్ అనేది అప్లోడ్ చేశారు. ఈ ట్వెల్త్ రోజు మీరు యాక్సెప్ట్ చెయ్య చెయ్యాలి, చెయ్యకపోతే ఆటోమేటిక్గా సీటు క్యాన్సిల్ అయిపోతుంది. మీకు నచ్చిన స్కూల్ వచ్చి మీరు జాయిన్ కావాలి అంటే ఇక్కడ సీట్ మీకు అలాట్ చేసుకోవడానికి ట్వెల్త్ is last date అండి. ఎలా మీకు ఏదైతే స్కూలు వచ్చిందో ఆ స్కూల్ అలాట్ చేసుకోవడానికి. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా verification of documents cum medical commencement dates. మీరు సీట్ అలాట్ చేసి మీరు యాక్సెప్ట్ చేసుకున్న తర్వాత మెడికల్కి రావాల్సి మెడికల్కి మీరు వెళ్ళాల్సిన డేట్ అంటే fifteen four twenty twenty four. Okay, fifteenth date అనేది లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది మీరు వెరిఫికేషన్కి వెళ్ళడానికి. ఇవన్నీ ఎట్లా తెలుస్తాయంటే మీకు సీట్ అలాట్మెంట్ వచ్చిన స్టూడెంట్కి ఈ మెడికల్ వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ కానివ్వండి, దీని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా మీరు ఏదైతే అప్డేట్ చేశారో ఆ ఫోన్కి మెసేజెస్, అలాగనే at the same time you will get mail for your రిజిస్టర్ మెయిల్ ఐడి, మీరు అప్లై చేసేటప్పుడు ఏదైతే రిజిస్టర్ మెయిల్ ఐడి అప్లోడ్ చేశారో దానికి కూడా డాక్యుమెంట్స్ ఏమేంటి అండ్ నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి, మీ సీట్ అలాట్ అయిన తర్వాత ఆ కన్సెంట్ అన్నీ కూడా మీకు మెయిల్ చేస్తారు చూడండి. At the same time you will get message to consent your message, ఫోన్కి కూడా మెసేజ్ వస్తుంది, registered message. Again last date for documentation and fee submission. ఇక్కడ మీకు మెడికల్ అయిపోయిన తర్వాత మీరు సీట్ కానీ రిజ్ ఆ సీట్లో మీకు వచ్చిన సీటు మెడికల్స్ అయిపోయి సక్సెస్ అయినాక మీరు జాయిన్ కావాలి అంటే దానికి కూడా లాస్ట్ డేట్ ఉంది twenty seven four twenty twenty four. Okay, twenty seventh రోజు వరకల్లా ఈ మంత్ మీరు జాయిన్ కావాలి. అది కూడా ఎట్లా జాయిన్ కావాలండి చూడండి. ఫీ సబ్మిషన్ మీకు ఆల్రెడీ మన క్రాంతికిన్లో ఏం డాక్యుమెంట్స్ జాయినింగ్కి చేయాలి, అవి ఏ ఏ డాక్యుమెంట్స్ ఉంటాయి, ఏ ఐడి ప్రూఫ్స్ ఉంటాయి, మెడికల్గా మీకు వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అవన్నీ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఛానల్ నుంచి ఛానల్లో మీరు ఒకసారి స్క్రోల్ డౌన్ చూస్తే డాక్యుమెంటేషన్ లిస్ట్ కూడా ఉంది చూడండి. At the same time twenty seven వరకల్లా మీరు ఫీజు ఏదైతే మీకు వచ్చిన మీకు అలాట్ అయిన స్కూల్ ఉందో, మీరు జాయిన్గా జాయిన్ కావడానికి మీకు సీట్ అలాట్మెంట్ వచ్చిన స్కూల్ ఉందో అక్కడ జాయిన్ కావడానికి ట్వంటీ సెవెంత్ రోజు అనేది అంటే ట్వంటీ సెవెంత్ వరకు కూడా డేట్ ఇచ్చారు. ఇది ప్రెజెంట్ అయితే ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్ మనకి అప్లోడ్ చేయడం జరిగింది ఆల్ ఇండియా సైనిక్ స్కూల్స్లో. ఇది twenty twenty four round one రిజల్ట్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ చాయిస్ అయిపోయిన తర్వాత రిజల్ట్ యాక్సెప్ట్, స్కూల్ యాక్సెప్ట్ చేయడమా చేయకపోవడమా దానికి వచ్చిన last date and verification of documents cum medical commencement date, మీకు మెడికల్స్కి సంబంధించినవి కానివ్వండి, అట్లానే last date for documentation fee submission, ఇవన్నీ మీరు మీకు ఎక్కడొస్తాయి, మీరు ఇప్పుడు సీట్ని ఎక్కడ చూసుకోవాలి అంటే సేమ్ అండి. ఇక్కడ మీరు ఈ ఈ స్క్రీన్లో లెఫ్ట్ రైట్ సైడ్ ఎడ్జ్లో మీకు కనిపిస్తున్నాయి కదా డీటెయిల్స్, ఇక్కడ మీరు ప్రెస్ చేస్తే ఈ సైన్ ఇన్ వస్తుంది. ఈ సైన్ ఇన్లో సేమ్ ఈ యూజర్ నేమ్, పాస్వర్డ్, క్యాప్చా అన్నీ వే అన్నీ అప్లోడ్ చేసి ఇక్కడ సైన్ ఇన్ చేయండి. కంప్లీట్గా మీ సీట్ అలాట్మెంట్ డీటెయిల్స్ అన్నీ మీకు వస్తాయి.